డియర్ ఫ్రెండ్స్, మనకి కొన్ని నమ్మకాలు ఉంటాయి. అలాగే డబ్బులు ఇచ్చిపుచ్చుకోవటంలో కూడా కొన్ని నమ్మకాలు ఉంటాయి. ఈరోజు దాని మీద వీడియో చేస్తున్నాను. అప్పు ఇచ్చిపుచ్చుకునే నియమాలు కొంతమంది ఎలా పాటిస్తారు, అవి ఎందుకు? మంగళ శుక్రవారాలలో ఇతరులకు డబ్బు ఎందుకు ఇవ్వకూడదు, కారణం ఏమిటి? మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు ధరిత్రీపుత్రుడు. భూమిపై నివసించే వారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. కనుకే కుజగ్రహ ప్రభావం ఉండే మంగళవారం నాడు శుభకార్యాలను సాధారణంగా తలపెట్టరు. ఈ రోజున గోళ్ళు కత్తిరించటం, జుట్టు కత్తిరించటం మొదలగు పనులు చేయకూడదు. ముఖ్యంగా మంగళవారం నాడు అప్పు ఇస్తే ఆ డబ్బు తిరిగి రావడం చాలా కష్టం అంటుంటారు. మంగళవారం అప్పు తీసుకున్నట్లయితే అది అనేక బాధలకు కారణమై తీరకోకుండా మిగిలిపోయే ప్రమాదం ఉంది. ఎంతకాలమైనా ఆ అప్పు తీరదు. కొందరు మంగళవారం, శుక్రవారం ఎవరికి డబ్బు ఇవ్వరు. కొందరు బూజులు కూడా దులపరు. కొందరు పుట్టింటి నుంచి ఆడపిల్లని పంపరు. ఆడపిల్లని ఇంటి లక్ష్మీదేవిగా భావిస్తారు. అందుకనే అమ్మాయిని పంపరు, తమ ఇంటి సిరులు సంపదలు పోతాయనేటువంటి నమ్మకంతో. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.